మొలకెత్తని విత్తనం ఒక గులకరాయితో సమానం. దివ్య బీజమైన మీరు వర్ధిల్లాలంటే మీరు వికసించాలి. ప్రతి విత్తనం తన రక్షణ కోసం సహజంగా ఒక తొడుగుతో కప్పబడి ఉంటుంది. ఆ తొడుగు నాని పగలకపోతే ఏ మొక్కగాని చెట్టుగాని రాదు. ఆ తొడుగు పగలనప్పుడు, మొలక రానప్పుడు ఆ గింజ, తొడుగును విరవని గింజ కేవలం గింజగానే మిగులుతోంది. మనిషికి ఉన్న శక్యత ఇదే. లక్షల ఏళ్ల పరిణామక్రమంలో మనం ఏ దశకు చేరామంటే మనలోని దివ్యబీజాన్ని అంకురింపజేయగలం. అది ప్రతి ప్రాణిలోనూ నాటబడి ఉంది. ఒక అమీబాలో కూడా ఉంది. కానీ అమీబా దాన్ని మొలకెత్తించలేదు. మనిషికి గల విశిష్టత ఇదే. దాన్ని మీరు మొలకెత్తించగలరు. మరి మీరు మొలకెత్తి పుష్పించి ఫలించేవారిలో ఒకరిగా ఉంటారా, లేదా మొలకెత్తడానికి మొరాయించే రాయిలాంటి విత్తనంలా ఉంటారా? ప్రతి మనిషి చేసుకోవలసిన ఎంపిక ఇది. ఇది జరిగేలా చేద్దాం.